ఈరోజు మార్నింగ్ start చేయగానే నాకు కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనిపించింది. నాకు వచ్చిన కామెంట్స్ని బట్టి చాలామంది చదవలేక డీమోటివేట్ అవుతూ, నేను సాధించగలనా, ఈ తక్కువ టైంలో నేను ఏం చేస్తే జాబ్ కొట్టగలను, అసలు ఈ 4 మంత్స్లో చదివితే నేను జాబ్ వస్తుందా అని చాలామంది చాలా రకాలుగా డౌట్స్తో ఉంటున్నారు. మనకి ఆటోమేటిక్గా మనం చదువుతుంటే మనకి చాలా ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇది నాకు వస్తుందా అని ప్రతి ఒక్కరికి వస్తూనే ఉంటాయి. సో అలాంటి అన్ని అభిప్రాయాలకి ఈ వీడియోలో ఒక క్లారిటీ ఇవ్వబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
Hi all, this is Sukanya. Welcome to Sukanya Competitive World. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి.
గ్రూప్-2 వాయిదా పడింది అనగానే చాలామంది వారి వారి రీజన్స్ కారణంగా ఇన్ని రోజులు అసలు చదవకుండా, సిలబస్ కంప్లీట్ చేయకుండా ఉన్నవాళ్ళు, నేను ఇప్పుడు చదివితే గెటిన్ కాగలనా అని చాలామందికి డౌట్ ఉంటుంది. ఇలాంటి టైంలో ఏం నిర్ణయం తీసుకోవాలో తెలియక చాలామంది డిసైడ్ చేసుకోలేకపోతున్నారు. మొన్నటి వరకు డిఎస్సి చదివి ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఇప్పుడు గ్రూప్-2కి ప్రిపేర్ అయితే ఎలా ఉంటుంది అనే ఆలోచనలో ఉన్నారు. ఇప్పుడు ఎగ్జామ్ వాయిదా వేశారు కదా, ఈ సమయాన్ని నేను ఉపయోగించుకుంటే బాగుంటుంది అని కొందరి అభిప్రాయం. వీళ్ళందరికీ ఈ వీడియోలో నేను క్లారిటీ ఇవ్వబోతున్నాను. చాలామందికి సిలబస్ అయిపోలేదు, అలాంటి వాళ్ళందరికీ ఇది చాలా మంచి అవకాశం. మనకి గ్రూప్-2 ఉంది, గ్రూప్-3 ఉంది, మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్స్ కూడా వస్తాయి. నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నారు. సో ఆ జాబ్స్కి కూడా మనం ట్రై చేయవచ్చు. మనం ప్రిపేర్ అయితే ఎక్కడికి వృధాగా పోదు, ఏదో ఒక టైంలో ఖచ్చితంగా యూజ్ అవుతుందని నా అభిప్రాయం. ఈ సమయం సరిపోతుందా, నా వల్ల అవుతుందా, అసలు ఇలాంటి నెగిటివ్ ఆలోచనలు అన్నీ మీ మైండ్లో నుండి తీసేయండి. నెగిటివ్ ఆలోచనలు అనేది మనల్ని సక్సెస్ నుండి దూరం చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా సాధించాలనే ఆ కసితో అసలు టైం వేస్ట్ చేసుకోకుండా చదివితే ఎవరైనా 100% ఎప్పుడో ఒకసారి సక్సెస్ అవ్వడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. మనకి కావాల్సింది ఓపిక, సాధించాలనే కసి, కష్టపడే తత్వం ఉండాలి. మనం చదివేటప్పుడు ఇంట్రెస్ట్తో సీరియస్గా చదవడం start చేసినప్పుడు మన ఫోకస్ అనేది చాలా వరకు పెరుగుతుంది, మన గ్రాస్పింగ్ పవర్ కూడా పెరుగుతుంది. మనం అకాడమిక్ ఇయర్లో ఏం చేస్తాం, ఇయర్ అంతా చదవకుండా ఉంటాం. అదే ఎగ్జామ్ ఇంకా రేపు ఉంది అనగా 2 డేస్లో బుక్ పడతాం, పాస్ అవుతాం. అప్పుడు చదివి మాత్రమే ఎలా పాస్ అవుతాం? అప్పుడే మనకు టైం ఉంది, సో ఇక మనం పాస్ కావాలి, మనకి వేరే ఆప్షన్ లేదు కాబట్టి ఆ 2 డేస్ టోటల్ కాన్సన్ట్రేషన్తో చదివి ఈజీగా పాస్ అయిపోతాం. అప్పుడు మనకి అలాంటి టైంలో ఏం జరుగుతుంది, టైం తక్కువ ఉంది కాబట్టి మన సీరియస్నెస్ అనేది ఎక్కువ అయ్యి టైం తక్కువ టైంలో మనకి సీరియస్నెస్ అనేది పెరిగి ఎగ్జామ్ టైంలో కాన్సన్ట్రేట్ చేస్తాము. సో టైం తక్కువ ఉంటే మన కాన్సన్ట్రేషన్, సీరియస్నెస్ అనేవి ఇంకా రెట్టింపు అవుతాయి. ఎగ్జామ్కి టైం ఉంటే నెగ్లిజెన్స్ అనేది మనలో ఎక్కువ ఉంటుంది. ఇలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్ ఫీల్డ్కి వచ్చినప్పుడు మనం నెగ్లెక్ట్ చేయొద్దు దేన్ని. టైం అయితే అస్సలు వేస్ట్ చేసుకోవద్దు. మనం ఇప్పుడు స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేయాలి. మన సీరియస్నెస్ని బట్టి, మన కాన్సన్ట్రేషన్స్, మనం కష్టపడే తత్వాన్ని బట్టి, మన టాలెంట్ని బట్టి మనం ఖచ్చితంగా పాస్ అవుతాం. మన టాలెంట్ని బట్టి మనం ఖచ్చితంగా జాబ్ సాధిస్తాం. మనం ఇప్పటి వరకు చదివామా లేదా, ఇప్పటి వరకు అసలు స్టార్టే చేయలేదా, ఇవన్నీ వదిలేసి మన ప్రయత్నంలో లోపం లేకుండా మనం ప్రయత్నించాలి. మనం చదివేటప్పుడు ఎప్పుడు ఇది తప్ప, ఇది తప్ప నాకు వేరే ఆప్షన్ లేదు అని స్ట్రాంగ్గా డిసైడ్ చేసుకొని చదవాలి. మనం పర్సనల్ రీజన్స్ చాలా ఉండొచ్చు చదవలేకపోవడానికి. ఒక్కొక్కరికి 100 ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవన్నిటిని చూపిస్తూ మనం చదవకుండా ఆపేయడం కరెక్ట్ కాదు. వాటన్నింటికి సొల్యూషన్ నా చదువు మాత్రమే అనే ఒకటి డిసైడ్ అయ్యి మాత్రమే చదవండి. మన ప్రాబ్లమ్స్ అనేవి మన సక్సెస్ని దూరం చేసేలా ఉండకూడదు. వాటన్నిటి నుండి మనం మోటివేషన్ అయ్యి అవన్నీ సాల్వ్ కావాలంటే నా జాబ్ ఒక్కటే సొల్యూషన్ అని ఖచ్చితంగా డిసైడ్ అయ్యి మాత్రమే మనం చదువుకోవాలి. వేరే అన్నీ పక్కన పెట్టి, మనకి చాలా వర్క్స్ ఉంటాయి, అన్నీ ఇంపార్టెంట్, అవన్నీ కొన్ని రోజులు పక్కన పెట్టి మైండ్ని మనం స్ట్రాంగ్గా చేసుకొని చదవడం స్టార్ట్ చేయాలి. మనం చదువుతుంటే సహజంగా మధ్యలో డిమోటివేట్ అవుతూ ఉంటాం. అమ్మో ఇది నా వల్ల కాదు, ఇది నాకు రావట్లేదు, ఇది నాకు వస్తుందా అని సహజంగా ప్రతి ఒక్కరికి వస్తూనే ఉంటుంది, ఇది నాకు వస్తుందా అనేసి. మన మీద మనం 100% నమ్మకంతో ప్రయత్నించాలి. ఇందులో మనం చూసుకోవాల్సింది ప్రయత్నంలో లోపం లేకుండా చూసుకోవాలి. మనం కరెక్ట్ ప్లానింగ్ చేసుకున్నామా, మనం వెళ్ళేది కరెక్ట్ రూటేనా, మనం చదువుతున్నాం, ఆ చదవడం ఎంతవరకు కరెక్ట్ వేలో చదువుతున్నాం, ఏది మనం ఒకటి చదువుతున్నామంటే అది మనకి ఎంతవరకు యూజ్ అవుతుంది, ఇవన్నీ అంచనా వేసుకుంటూ మనం చదవాలి. ఇప్పుడు గ్రూప్2 ఉంది. గ్రూప్2 మనం ఖచ్చితంగా 100% ఫోకస్తో సాధిస్తే మనకు పొందాల్సింది 70% మార్క్స్. మన ముందు ఇప్పుడు 4 months time ఉంది. 4 మంత్స్లో మనం కరెక్ట్ కష్టపడితే 70% మార్క్స్ తెచ్చుకోగలిగితే గ్రూప్2 వస్తుంది. ఒకవేళ రాలేదనుకో, మనకి ఇంకా ముందు ఎన్ని ఛాన్సెస్ ఉన్నాయి, గ్రూప్ 3 ఉంది, నెక్స్ట్ నోటిఫికేషన్స్ కూడా వస్తూనే ఉంటాయి. ఆల్రెడీ జాబ్స్ చేసే వాళ్ళని జాబ్స్ మానేసి ఇందులో చదువుతూ ఉండమని నేను చెప్పను. ఎందుకంటే ఇందులో టైం టేకింగ్ చాలా, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందో, దానికి ఎన్ని డేస్ పడుతుందో, ఇయర్స్ అయిపోతున్నాయి. సో వాళ్ళ వేలో వాళ్ళు ఉన్నారు, కరెక్ట్ వేలోనే. ఆ రూట్ మళ్ళీ చేంజ్ చేసుకొని వచ్చి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకూడదు. సో బట్ చదువు మీదే ఉండి చదువుకోలేని వాళ్ళ కోసం అండ్ హౌస్ వైఫ్లా ఉంటూనే వాళ్ళ మీద వాళ్ళు నమ్మకం లేకుండా ఉన్న వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. హౌస్ వైఫ్ చాలామంది ప్రిపరేషన్కి టైం సరిపోకపోవడం వల్ల ఎక్కువ డిమోటివేట్ అవుతున్నారు. ఇది నా వల్ల అవుతుందా, పక్కన వాళ్ళు ఇన్ని గంటలు చదువుతున్నారు, నా వల్ల అవుతుందా, ఇది నాకు వస్తుందా, చదవాలా వద్దా, ఏం చేయాలి, ఆపేయాలా అని చాలా డౌట్స్తో వాళ్ళు ఉంటున్నారు. చదవండి, ఖచ్చితంగా చదవండి. మీరు కరెక్ట్ వేలో చదివితే ఖచ్చితంగా జాబ్ వస్తుంది. హౌస్ వైఫ్గా ఉంటూ జాబ్ కొట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మనకంటే ఇంకా చాలా ప్రాబ్లమ్స్లో ఉండి చదివి జాబ్ కొట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ నుండి మనం మోటివేట్ అవ్వాలి. సో ప్రతి ఒక్కరూ చదవాలని కోరిక ఉన్నవాళ్ళు ఖచ్చితంగా చదవండి. మనకి వేరే ఏం లే, ఇంట్లో వర్క్ చేసుకుంటాం, ఇంట్లో వర్క్ చేసుకుంటూ చదవడం start చేయండి. అందరూ ఈ తక్కువ టైంలో నేను చదవగలనా అని డౌట్తో ఉండొద్దు. ఏం కాదు, start చేయండి. ఖచ్చితంగా మీరు వెళ్ళే మనకి స్కోరింగ్ టాపిక్స్ని ఫస్ట్ కంప్లీట్ చేసుకోండి. Telangana movement, economy, polity, history, sociology, English, arithmetic, ఇలా మన ఇంపార్టెంట్ టాపిక్స్ అనేవి ఫస్ట్ కంప్లీట్ చేసుకోండి. తక్కువ టైంలో ఎక్కువ సిలబస్ని కవర్ చేయండి. లాస్ట్ మీకు టైం సరిపోకపోతే కొన్నింటిని లైట్గా చూసుకోండి. ఈ వేలో ప్రయత్నించండి. మన ప్రయత్నంలో తప్పు ఉండకూడదు కదా. మనం ప్రయత్నించకుండా మనం సైడ్ అయిపోవడం అనేది కరెక్ట్ కాదు. ప్రయత్నించాలి. మనం ప్రయత్నించి 100% ప్రయత్నిస్తేనే మనకి తెలుస్తుంది కదా. మనం కరెక్ట్ కాన్సన్ట్రేషన్తో చదివితే మనకు సరిపోతుంది టైము. చదవడం start చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.